హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము chilkur balaji temple వెళ్దామని మార్నింగే వెళ్తున్నాము.
మార్నింగ్ ఫైవ్ ఫైవ్కి వెళ్ళామండి మేము. అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ అయింది. అప్పటికే ఫుల్ రష్ ఉంది అక్కడ. టెంపుల్ దగ్గర నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ రష్ ఉంది. మేము కూడా ఇంకా బైక్ పక్కకి పార్క్ చేసి త్రీ కిలోమీటర్స్ అయితే వాకింగ్ వెళ్ళాము. ఇంకా అందరూ ఇంకా కార్లు కానీ బైక్స్ కానీ అక్కడనే రోడ్డు పైన పెట్టేసి వాకింగ్కి వెళ్ళారు. ఆ వీడియో కూడా చూపిస్తాను. ఎప్పుడు అసలు ఇంత రష్ ఉండదంట ఏ ఇయర్ అయినా. ఈ ఇయర్ అయితే చాలా రష్ ఉందంట. అది అక్కడ రష్ ఉండడం వల్ల అసలు వాటర్ కూడా దొరకలేవు. చూసారుగా ఈ వీడియోలో వాటర్ కోసం. అండ్ ఇంకా టిఫిన్ చేద్దామన్నా కానీ టిఫిన్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా ఇంతమంది వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరంట ఇంతమంది వస్తారని షాప్ వాళ్ళు చెప్పారు.
మెల్ల మెల్లగా పోదాం దగ్గర. అటు ఉంటే అయిపోయింది. ఫార్టీ కేజీ
ఇవన్నీ షాప్స్ అయితే గుడి ముందే ఉన్నాయండి. అక్కడ అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఏ టు జెడ్.
వాటర్.
ఆడుకునే బొమ్మలు అండ్ మనం కిచెన్లో వంట చేసుకునే సామాన్లు అవన్నీ, పూజకి సా పూజకి సంబంధించిన సామాన్లు కానీ ఏ టు జెడ్ అన్ని ఐటమ్స్ ఉన్నాయి అక్కడ. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగుంది. ఇంకా నాకు తీసుకోవడానికి అంత ఓపిక లేకుండా రష్ ఉంది. ఇంకా మేము టెంపుల్లోకి ఎయిట్ థర్టీకి వెళ్తే లెవెన్ థర్టీ ట్వెల్వ్కి బయటకు వచ్చాను.
చూడవు ఇప్పుడు చూడ
ఆ ఉబ్బరానికి మొత్తం అసలు ఇట్లా అయిపోయినాము.
తాగు పడిపోతుంది.
నేను నేను కూడా అసలు తిరుపతి వెళ్ళినా కానీ అంత పబ్లిక్ చూడలేను. ఈ టెంపుల్లో ఈరోజు ఇంతమందిని చూశాను ఇక్కడ.
సరేనా, ఇప్పుడు బస్ స్టాప్ దాటి బయటికి పోయినావా? బస్ స్టాప్ దాటి బయటికి పోయినావా నువ్వు?
నేను టెంపుల్ నుంచి బయటికి వచ్చేసరికి వీళ్ళంతా ఇంకా ఫుల్ పబ్లిక్ అయిపోయారు. అసలు ఎయిట్ ఓ క్లాక్ వచ్చిన దానికన్నా ఇంకా డబల్ అయ్యారు పబ్లిక్. అంత రష్ ఉంది. వాళ్ళందరూ కొంచెం లేట్ అయ్యి వచ్చినట్టు. కానీ వాళ్ళకి మరి దర్శనం దొరుకుతుందో లేదో తెలియదు. కానీ ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఊరు పబ్లిక్.
ఉండదు కానీ.
ఉగ్రాల రాజారేష్ ఎక్కడున్నా ఈ కౌంటర్ రూమ్ దగ్గర రండి. కృష్ణవేణి.
టెంపుల్ లోపల అయితే నేను వీడియో తీయలేను, ఎందుకంటే ఫోన్ not allowed. అందుకే లోపల టెంపుల్ ఇంత పబ్లిక్ అండ్ ఇంత రష్ ఎందుకుందా అంటే గరుడ ప్రసాదం కోసం. గరుడ ప్రసాదం అంటే పిల్లలు లేని వాళ్ళకి ఆ ప్రసాదం ఇస్తే కంపల్సరీ పిల్లలు అవుతారని పూజారి ఆ ఇచ్చిన ప్రసాదాన్ని అక్కడే తినమని చెప్పాడు పంతులు. ఆ ప్రసాదం కూడా ఇయర్కి వన్స్ ఇస్తారంట. అది కూడా శ్రీరామనవమి నెక్స్ట్ డే కాకుండా నెక్స్ట్ డే, అంటే శ్రీరామ నవమి అయిన తర్వాత సెకండ్ సెకండ్ డే ఇస్తారంట ప్రసాదం. పూజారి గారు చెప్.